ఖచ్చితంగా కష్టపడినోడికి న్యాయం చేస్తానని చెప్తున్నాడు మా నాయకుడు. తప్పకుండా సమన్వయం అనేది అన్ని రకాలుగా కష్టపడిన వాళ్ళకి తప్పకుండా ఆయన న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది. కాకపోతే మొన్న 99 పదవులు వచ్చే కేటాయించినప్పటికీ 20 కార్పొరేషన్లు డైరెక్టర్లన్నీ కూడా కొంతమంది మా వాళ్ళంతా కూడా ఫోన్ చేసినారు. వాళ్ళకందరికీ చెప్పాం, తెలుగుదేశం పార్టీతోనే వడ్డర్లకు గుర్తింపు వచ్చింది. మొట్టమొదటిగా రాష్ట్రంలోనే రెండు రాష్ట్రాలలో కూడా పాలక మండలి లేదు, వడ్డర్లకు ఫెడరేషన్ లేనప్పటికీ తెలుగుదేశం పార్టీ 2014లో అధికారంలోకి వస్తానే 2016లో మొట్టమొదటిగా ఫెడరేషను కార్పొరేషన్ పెట్టింది, చైర్మన్ నియమించింది, డైరెక్టర్లు నియమించింది, దానికి నిధులు కేటాయించింది తెలుగుదేశం పార్టీ అని మేము కూడా ఈరోజు చెప్తున్నాం. అడుగుతూ ఉన్నారు, అడిగిన దానికి మేము కూడా సమాధానం చెప్తున్నాం మా యొక్క కులస్తులకి. ఎందుకంటే 5 నియోజకవర్గాల పార్టీ అబ్జర్వర్గా పనిచేశావు, అనంతపురంలో కస్టర్గా పనిచేశావు. ఎవరు జెండా పట్టలేనప్పటికి కూడా అనంతపురంలో చాలామంది భయపడి ఇండ్లల్లో కూర్చున్నా, నిన్ను చంపుతానని చెప్పినా, నీ ఏదైనా ఇంటి మీద దాడి చేస్తానన్నా ధైర్యంగా పనిచేసినామన్నారు. మేము ఒకటే, ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్రం బాగుంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి సమర్థమైన నాయకుడు కావాలని పనిచేశాం. ఆయన కరోనా మహమ్మారిలో నా ప్రాణాలు గాల్లో కలిసిపోయేప్పుడు కూడా నిన్ను కాపాడుతామని యువ నాయకుడు ఇప్పుడు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జూమ్ మీటింగ్లో 3 మాటలు మాట్లాడి నిన్ను కాపాడుకునే బాధ్యత మాది అని చెప్పారు. అది మేము ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకున్నాం. తప్పకుండా నాకే కాదు మా కులస్తులకు అందరికీ కూడా పనిచేసిన వాళ్ళకి అందరికీ కూడా న్యాయం చేస్తారని నమ్మకం ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, ఎందుకంటే 20 కార్పొరేషన్లే కదా ఇచ్చింది, ఇంకా కులాల కార్పొరేషన్ ఉన్నాయి, బీసీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని తప్పకుండా వమ్ము చేయకుండా చంద్రబాబు నాయుడు ఆయన సమర్థంగా అన్ని కులాలకు న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది. తప్పకుండా న్యాయం చేస్తారని కూడా ఆశిస్తున్నాం.
వైసీపీ ఆ వంతన దౌర్జన్యాలు చేస్తున్నా నీ నోరు ఎప్పుడు మూతపడలే. ఎందుకు ఇప్పుడు? అప్పుడు ఎవరు బెదిరించారు నిన్ను? అప్పుడు ఏమేమి జరిగింది?
ఆఖరికి జగన్మోహన్ రెడ్డి క్యాంపు నుంచి కూడా వచ్చారు. ఇదే ఇక్కడ మంత్రులు చాలామంది కూడా నువ్వు ఏదన్నా నీ మీద దాడి చేస్తాం, నువ్వు పదే పదే జగన్మోహన్ రెడ్డిని మరి మాట్లాడుతున్నావు, కొడాలి నాని మాట్లాడుతున్నావు అని. నా ప్రాణం గాల్లో కలిసిపోయినా పర్వాలేదు కానీ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడిని ఆయన మాట్లాడితే ఊరుకుండేది లేదని ఎన్నో మాటలు 570 ప్రెస్ మీట్లు పెట్టాను. నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాను. అనేక దగ్గర గుంటూరు జిల్లాలో కూడా కాసు మహేష్ రెడ్డి మీద తొడగడ కొట్టాను. అక్కడ కూడా మా వాళ్ళ మీద ఎక్కడ దాడి జరిగినాయి ఎక్కడ కానీ ఎప్పటికీ చల్లుకోలా. తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం రావాలా, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలనే ఒక సంకల్పంతో, ఒక పట్టుదలతో వడ్డర్లందరినీ కూడా చైతన్యం చేసి వడ్డర్లకు అందరికీ కూడా పదవులు మరి నారా చంద్రబాబు నాయుడు కట్టిపెట్టాడు. మరి ఈ జిల్లాలో మీరు అంతగా చూశారు, మీడియా కూడా చాలామంది పేర్లు చెప్పకూడదు. 2021 వరకు ఎవరు కానీ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలన్నా కూడా భయపడేవాళ్ళు. ఆ రోజు ఎంఎస్ రాజు ఇప్పుడు ఎమ్మెల్యే కానీ, నేను కానీ, ప్రకాష్ నాయుడు కానీ, అదేవిధంగా సవితమ్మ మినిస్టర్ కానీ, ఇంకా శివబాల కానీ, మరి మన చిదంబరి దొర కానీ, అక్కులప్ప, చాలామంది ఒక సెకండ్ క్యాడర్ అంతా కలిసి ఒక స్టీమ్గా ఏర్పడి అనేక ఉద్యమాలు పోరాటాలు చేశాం. అనేక కిట్కో ఇళ్ల మీద కానీ, అమరావతి పరిరక్షణ మీద కానీ, రైతుల మీద కానీ, ఈ యొక్క కరోనా మహమ్మారి వచ్చినప్పుడు కానీ, ఎక్కడ కానీ ఎవరు బెదిరించినా పులివెందుల నుంచి మా వాళ్ళంతా కూడా, మా కులస్తులంతా కూడా వచ్చారు ఇక్కడికి. నిన్ను చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి తీసుకురమ్మన్నాడు, నీ కార్పొరేషన్ చైర్మన్ ఇస్తాను. ఆయన కార్పొరేషన్ చైర్మన్ కాదు, నాకు మంత్రి పదవి ఇచ్చినా కూడా అవసరం లేదు వైఎస్ఆర్ పార్టీలోని కూడా ఈ రోజు కూడా పులివెందుల్లో సాక్షి ఉన్నారు మా వాళ్ళంతా కూడా. అట్లా నేను తెలుగుదేశం పార్టీ అంటే దేవర్ల మురళి, దేవర్ల మురళి అంటే తెలుగుదేశం పార్టీ అనిగా పనిచేశాను. ఈ రోజు కూడా లోకేష్ బాబు మన మంత్రివర్యులు చెప్పాడు, నీకు అన్నా తప్పకుండా న్యాయం చేస్తాడు. పెద్ద అయిన గౌరవనీయులు ముఖ్యమంత్రి కూడా చెప్పాడు. నాకు నమ్మకం ఉంది. నందికొట్కూరు, శ్రీశైలం, ఆళ్లగడ్డ, నంద్యాల, మరి ఆఖరికి మంత్రాలయంలో కూడా పార్టీ అబ్జర్వర్గా పార్టీ నియమిస్తే పార్టీ ఆదేశాల మేరకు పోయి ఖచ్చితంగా రాత్రి పగులు పనిచేశాను. వాళ్ళందరూ కూడా చెప్తారు, నేను చెప్పేది కాదు. ఇప్పుడు ఎమ్మెల్యే అఖిల ప్రియ అనే చెప్తాది, మరి శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి చెప్తాడు, నందికొట్కూరు ఎమ్మెల్యే మరి జయసూర్య చెప్తాడు, మొన్న ఓడిపోయిన అభ్యర్థి మన ఇతను రాఘవేంద్ర రెడ్డి మంత్రాలయం, వీళ్ళందరూ కూడా ఏ విధంగా వాళ్ళని నేనైతే నందికొట్కూరులో శపథం చేశాను. ఈ రోజు కూడా మన గౌరీ వెంకటరెడ్డి అని, మురళి నువ్వు మమ్మల్ని నిద్రపోనీయకుండా 25 సంవత్సరాలు అయింది ఇక్కడ జెండా ఎగరేయాలన్నావు, దాన్ని తప్పకుండా మేమంతా కూడా పనిచేసామని కూడా ఈరోజు అంతా అక్కడ రెడ్ల అందరూ కూడా చెప్తారు. పార్టీ చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా, ఈ రాష్ట్రం బాగుండాలని పనిచేసాం. మేము తప్పకుండా న్యాయం జరుగుతుంది, న్యాయం చేస్తాడు, అది నమ్మకం ఉందని కూడా మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తాం.